తెల్ల తెల్లని పాల ధారల పల్లె తెల్లారుతుంటదిరా గుళ్ళోని గంటలు కాడట్ల మెడలోన జంటాగా మోగుతా ఉంటాయిరా నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చేయసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బొలగం ఉన్నట్టురా సల్ల గాలి మోసుకొచ్చరా సేను శలకలా ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ గట్టులు సుమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు కంగులోనా కాసి పట్టి